దర్శకధీరుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో SSMB29 అనే చిత్రం తెరకెక్కుతోంది. ఈ చిత్రాన్ని రాజమౌళి పాన్ వరల్డ్ చిత్రంగా రూపొందిస్తున్నారు. 1000 కోట్ల బడ్జెట్లో ఈ చిత్రం రూపొందుతోంది. ప్రపంచ స్థాయిలో ఈ చిత్రం సంచలనాలు సృష్టించేలా రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు. రాజమౌళికి ఇంతవరకు ఒక్క పరాజయం కూడా లేదు. సో ఒక చిత్రాన్ని ఎలా హిట్ చేయాలి అనే విషయం రాజమౌళికి బాగా తెలుసు అని చాలా మంది భావిస్తారు. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఓ ఇంటర్వ్యూలో రాజమౌళి గురించి చర్చించారు. యాంకర్కి వర్మకి మధ్య రాజమౌళి గురించి చర్చ జరిగింది. గతంలో రాజమౌళి ఒక చిత్రాన్ని ఎలా హిట్ చేయాలి అనే విషయం గురించి ఒక పుస్తకం రాశారట. కొన్ని రోజుల తరువాత ఆ పుస్తకాన్ని రాజమౌళి చించి పారేశారట. మహేష్ బాబు నటించిన బిజినెస్ మ్యాన్ మూవీ వల్లే రాజమౌళి అలా చేశారని తెలిసింది. అప్పటి వరకు తనకి ఒక చిత్రాన్ని ఎలా హిట్ చేయాలి అనే విషయంలో క్లారిటీ ఉండేది అని, కానీ బిజినెస్ మ్యాన్ మూవీ చూశాక మైండ్ బ్లాక్ అయిందని రాజమౌళి తెలిపారట. అందుకే ఆ పుస్తకాన్ని చించేసినట్లు చెప్పారు. బిజినెస్ మ్యాన్ మూవీలో మహేష్ బాబు యాంటీ హీరో తప్పుడు మాటలు మాట్లాడతాడు. కేవలం మహేష్ బాబు క్యారెక్టర్ వల్లే ఆ సినిమా హిట్ అయిపోయింది. అలాంటప్పుడు సినిమా హిట్ కి కారణాలు ఇంకేం చెబుతాం, ఈ పుస్తకాల్ని వేస్ట్ అని రాజమౌళి అన్నారట. ఒక మూవీ హిట్ కావడానికి ఎలాంటి ఫార్ములా ఉండదని రాజమౌళి ఆ టైంలో భావించారు. రాజమౌళి చెప్పిన మాటలు కరెక్ట్ అని రామ్ గోపాల్ వర్మ అంగీకరించారు. శివ మూవీ వల్ల నేను ఇక్కడ ఉన్నాను, నా వల్ల శివ మూవీ లేదు అని వర్మ అన్నారు. నా వల్లే శివ మూవీ అంతా పెద్ద హిట్ అయి ఉంటే అలాంటి చిత్రాలు ఎన్నో రూపొందించి ఉండాలి, కానీ నేను అలా చేయలేకపోయాను కదా అని రామ్ గోపాల్ వర్మ అన్నారు. బిజినెస్ మ్యాన్ మూవీ రిలీజ్ టైంలో రాజమౌళి పూరి జగన్నాథ్ గురించి ఒక రేంజ్ లో ప్రశంసలు కురిపించారు. రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, కన్ఫ్యూజన్లో ఎక్కువ కొడతాను అనే డైలాగ్ రాజమౌళికి విపరీతంగా నచ్చేసింది.